నెల్లూరు జన సైనికులు సభ ఇటీవలే pan India choreographer Jani master Pawan Kalyan సమక్షంలో మంగళగిరిలో జనసేన పార్టీలో చేరిన సందర్భంగా నెల్లూరులో జానీ మాస్టర్ ని జన సైనికులకు పరిచయం చేస్తూ జన సైనికుల సభను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి గాను ముఖ్య అతిథులుగా జనసేన పార్టీ జాతీయ మీడియా అధికార ప్రతినిధి వేములపాటి అజయ్, జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి తాతంశెట్టి నాగేంద్ర, జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి కిషోర్ గునుగుల పాల్గొన్నారు.
రవణ అర్థం చేసుకోండి అందరూ. దయచేసి అందరూ ముందు కింద కూర్చుంటే మా సభ స్టార్ట్ చేస్తాం. ప్లీజ్ అండి, అర్థం చేసుకోండి.
జానీ మాస్టర్ గారికి ఉద్దేశించి ముందుగా నమస్కరించుకుంటూ, అదేవిధంగా చిరంజీవి అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి రాష్ట్ర నాయకులు వేములపాటి అజయ్ కుమార్ సార్ గారికి, అదేవిధంగా యువ నాయకులు ఆనందించాల్సిన అవసరం లేదు. ఈ రోజు మన ఆశయం ఈ రాష్ట్రంలో.
సార్, నేను చెప్పే మాట కాదు సార్, ఇది టైమ్స్ ఆఫ్ ఇండియా చెప్పే మాట. APSBCL okay ప్రభుత్వం ఓకే 25,000 కోట్లు ఓకే ఎస్ మద్యపానం సార్ మనకు తెలియకుండా దాదాపు ఏది ఒక సెక్టర్ వస్తుంది. మనం ఇప్పుడు ఒకదాన్ని తాకట్టు ఏమంటారు, ఒకదాన్ని చూపించి తాకట్టు పెట్టి మనం డబ్బులు తెచ్చుకోవచ్చు. మనకు తెలియకుండా, మనకు ఊహకు కూడా తెలియకుండా 25,000 కోట్లు మద్యపానం మీద ఓకే తాకట్టు తెచ్చుకున్నారు సార్. ఆ డబ్బులు ఎక్కడ సార్, ఎవరి దగ్గర ఉన్నాయి సార్? ప్రభుత్వం చాలా చాలా ఉన్నాయి సార్ మాట్లాడండి, తర్వాత సభలో మాట్లాడతాను. లాస్ట్ కొంచెం ఒక రెండు మాటలు చెప్తాను.